Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ హార్వెస్టింగ్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. And after a long gap village వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. అండ్ ఈ వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇవి వచ్చేసి రాములక పండ్లు అండి. చిన్నగా బుల్లిగా ఉన్నాయి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఆర్గానిక్గా పండినవని చెప్పొచ్చు. ఇంటి ముందు మామూలుగా పెరిగాయంట. అయితే ఇవి టమాటా కాయలు అనుకొని, అంటే టమాటా చెట్టు అనుకొని వాళ్ళైతే అలాగే ఉంచారు. సో అది వచ్చేసి రాములక పండ్ల చెట్టు అయింది. దీన్ని సిటీలో అయితే చెర్రీ టమాటా అంటారు, స్ట్రాబెర్రీ టమాటా అంటారు, ఇంకా రకరకాల పేరుతో పిలుస్తారు. మేమైతే రాములక పండ్లు అని పిలుస్తాము. చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఆ పొద కింద మొత్తం అసలు చుట్టూతా చాలా పండ్లు ఉన్నాయి. వీటిని కాడలతో సహా తెంపాలి, లేకపోతే ఎక్కువసేపు స్టోర్ అయితే ఉండవు, ఊరికనే కుళ్ళిపోయిన స్మెల్ అయితే వస్తాయి. సో కాడలతో తెంపుకుంటే బాగుంటాయి అన్నమాట. సో చాలా ఫ్రెష్గా సూపర్గా ఉన్నాయండి. చూడండి అసలు ఎన్ని గుత్తులో, అసలు ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని గుత్తులు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క గుత్తి అసలు ఈ విధంగా పండి అసలు చాలా బాగున్నాయి. మళ్ళీ at the same time ripen వాటితో పాటు అన్రైపెన్వి కూడా కాయలు కూడా అన్నీ ఉన్నాయండి. మేము పండ్లు ఎన్ని కోసామో అన్ని గుత్తులు మళ్ళీ కాయలు కూడా ఉన్నాయన్నమాట. సో రైపన్వి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి మొక్క పైన. అండ్ అంతకుముందే దానిపైన పెయింటింగ్ వేశారనమాట. సో ఆ గోడకి పెయింటింగ్ వేస్తే అది మొత్తము ఈ మొక్క పైన పడి తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి. అండ్ చూడండి కాయలు కూడా ఎన్ని ఉన్నాయో, అసలు చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ ఈ విధంగా ఈ చెట్లను చూడడం అయితే నేను ఫస్ట్ టైం అండి. అంటే మామూలుగా మార్కెట్లో అమ్మినప్పుడు చూశాను పండ్లని, బట్ చెట్టుకి ఇంత విధంగా కాసి అసలు గుత్తులు గుత్తులుగా కాసిన చెట్లని అయితే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. చూడండి అసలు చాలా దాక్కుని ఉన్నాయి పళ్ళన్నీ. ఇలా పొదకు పొద లేపితే చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి అదంతా పెయింట్ పడింది, పెయింట్ పడి ఇవన్నీ తెల్లగా అయిపోయాయి అన్నమాట.
సో వీటి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time chutney కూడా చాలా బాగుంటుంది. మనం టొమాటోతో ఏ రెసిపీస్ అయితే చేస్తామో ఈ రాములక పళ్ళతో కూడా అలాంటి రెసిపీస్ చేయొచ్చు. అండ్ ఇవి ఊరికే తిన్నా కానీ స్కిన్ హెల్త్కి అలాగే మన ఐస్ హెల్త్కి చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. టొమాటోస్ మన స్కిన్ కలర్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయి, న్యాచురల్గా యూజ్ అవుతాయి. అండ్ మనం ఎప్పుడైనా ఫేస్ కేర్ని తీసుకునేటప్పుడు పైన అప్లై చేసే వాటికి బదులుగా, అంటే ఫేస్ పైన అప్లై చేయడం వాటికన్నా మనం ఇన్నర్గా అంటే లోపలిగా మనం ఇంటేక్ ఏ ఫుడ్ అయితే తీసుకుంటామో దానివల్ల ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. అండ్ ఫేస్ గ్లో వచ్చేవి తింటే ఇంకా ఫాస్ట్గా గ్లో వస్తుంది అనమాట, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కైనా. సో అన్నీ మనం ఫేస్ పైన అప్లై చేసేదానికన్నా ఇలాంటి ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్ ఫేషియల్స్ అవి మొత్తం మనం ఫేస్ పైన అప్లై చేసే కన్నా మనం ఆ ఫ్రూట్స్ తింటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చూడండి ఇన్ని అయితే కోసాము, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా కోయాలి. అండ్ ఇది వచ్చేసి దోస చెట్టు. దోస చెట్టు కూడా నాటు దోస అండి, చాలా బాగుంది. అండ్ చూడండి ఇవి జస్ట్ రెండే చెట్లు, ఈ రెండే మొక్కలకి ఎన్ని కాయలు కాసాయి చూడండి. ఇవైతే మా ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో అనమాట. చూడండి అసలు ఇక్కడ మొత్తము అసలు ఈ పొదకు పొద ఇలా లేపితే ఎన్ని కాయలు ఎన్ని పండ్లు ఉన్నాయి చూడండి. అసలు ఇంత ఫ్రెష్గా మనము సూపర్ మార్కెట్స్ దగ్గర ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఆర్గానిక్ మార్కెట్స్ దగ్గర వెతుకుతూ ఉంటాం కదా సిటీలో అయితే. అండ్ ఇక్కడ విలేజ్లో అయితే ఇంటి ముందే బోల్డ్ అన్నీ అయితే ఈ విధంగా ఉంటాయి. చూడండి అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోతలేవండి ఇవన్నీ చూసేసరికి. అసలు ఎంత బాగా అసలు నాకు అంటే కొత్తగా అనిపించిందండి చూడడం, ఫస్ట్ టైం కాబట్టి చాలా అసలు చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇన్ని పళ్ళని కాయల్ని చూస్తుంటే అసలు చాలా బాగా అనిపించింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కాయలు ఉండే కానీ చాలా తక్కువగా ఉండే. అండ్ చూడండి ఇదంతా పొదలాగా ఇది భూమిని అంటుకొని పారుతుందనమాట ఆ మొక్క. చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి టొమాటో కలరు సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవి కర్రీ చేస్తే కూడా బాగుంటుంది. అలాగే ఈ వీడియోలో నేను చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసేది కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి అసలు గుత్తులు గుత్తులు ఇలా కోస్తుంటే అసలు అవన్నీ కోయలేకైతే అలసిపోయామండి మేము, అన్నీ కట్ చేయలేక ఇవన్నీ హార్వెస్ట్ చేయలేక.
ఇక్కడ ఇక్కడ దగ్గర నుంచి.
సో అసలు ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. అండ్ మీకు కూడా ఇలాంటి పచ్చని వాతావరణం ఇవన్నీ చూస్తే ఇష్టమా? ఇష్టమైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ విలేజెస్లో అన్నీ ఆర్గానిక్గా ఉంటాయి కాబట్టి అసలు చాలా బాగుంటుంది. ఈ పక్కనే ఈ మొక్కల పక్కనే చిక్కుడుకాయ చెట్టు అయితే ఉందండి, చిక్కుడుకాయ పాదు ఇక్కడైతే మంచిగా పాకి ఉంది. సో ముందు రోజు ఇవన్నీ మా అత్తమ్మ హార్వెస్ట్ చేసిందంట. సో ఇవైతే కొన్ని మేము హార్వెస్ట్ చేసాము చిక్కుడుకాయల్ని. అండ్ ఇది వచ్చేసి పిండి చెట్టు అండి. ఈ మధ్య మార్కెట్లలో పిండి చెట్లను కూడా అమ్ముతున్నారు. సో హెల్త్కి మంచిది అని అసలు ఏ ఆకుకూరను వదలట్లేదు.
సో ప్రతి ఒక్కటి కూడా మార్కెట్లలో అవైలబుల్గా ఉంటున్నాయి సిటీలో.
ఇగో ఒక టమాటా పడ్డది.
అండ్ మేము ఈ చిక్కుడుకాయలు, ఈ టమాటా పండ్లు, అదే రాములక పండ్లు తెంపుతుంటే పిల్లలు కూడా వచ్చి ఇవన్నీ తెంపుతున్నారండి. అంటే పిల్లలకు కూడా ఇవన్నీ చూడడం కొత్త కదా, సో వాళ్ళు కూడా మంచిగా ఇంట్రెస్టింగ్గా అన్నీ అయితే కోస్తున్నారు. చూడండి, అసలు చాలా ఒక బేసిన్ నిండా అయితే వచ్చాయి టమాటా పళ్ళు. మనం సిటీలో అన్నీ కొనుక్కున్నప్పటికీ అన్నీ అవైలబుల్గానే దొరుకుతాయి, బట్ ఇంత ఫ్రెష్నెస్ ఉండదు. అండ్ ఇంత టేస్టీగా అంటే ఇంత వాటర్ కంటెంట్ అయితే ఉండదండి. మనం అదే విలేజ్లో కర్రీ చేస్తే అందులో ఆ వెజిటేబుల్స్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అవన్నీ అసలు చూస్తుంటే అయితే కొయ్యాలని కూడా అనిపించట్లేదండి, అలా చూస్తూ ఉండాలనిపించింది. సో ఇది వచ్చేసి పక్కింటికి మా ఇంటికి మధ్యలో అండి. ఇక్కడైతే ఈ చిక్కుడు చెట్లు ఉన్నాయి.
Hi friends.
Start.
Hi friends, మేము చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసాం. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే చెర్రీ టమాటా కోసాము.
అలాగే అవేంటి? చెర్రీ టమాటా, రాములక పండ్లు,
రామిక పండ్లు, మేము రామిక పండ్లు కోసాము. పల్లె పల్లె.
ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీ కనిపించేసరికి పిల్లలైతే కూరగాయలమ్మ కూరగాయలని అమ్ముతున్నారనమాట. సో అంత సరదాగా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు హార్వెస్టింగ్ అంతా. ఈ చిక్కుడుకాయలను అయితే అసలు పిందెల దగ్గర నుంచి కోసేశారు. అండ్ పండు మిర్చి ఇవైతే ఎండబెట్టారనమాట ఎండకి. అలాగే ఇదంతా పక్కన సందులో, మా ఇంటి పక్కన సందులో పత్తి అంతా వేశారు. ఇంట్లో ఫంక్షన్ ఉండే, సో అందుకోసమని ఆ పత్తి అంతా తీసి బయట వేశారు వెనకాల అండ్ పక్కకి. అలాగే రాములక పళ్ళని మీ ఏరియాలో మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఈ చిన్న టమాటాలను ఏమంటారు అనేది. అలాగే నెక్స్ట్ వీడియోనైతే అసలు మిస్ అవ్వకండి, మా ఫామ్లో తీసిన వీడియో అనమాట. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.